Welcome today Telangana news channel Karimnagar Corporation elections winning BJP with the latest updates on the election results and the winning candidates <laughs> <laughs>

네, 네. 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 राज हेलो <تص <throw capacity》> <finalement> కరీంనగర్ చెడ్డ మీద ధర్మం గెలిచింది ప్రజాస్వామ్యం నిలబడ్డది కార్పొరేషన్ మేయర్గా డిప్యూటీ మేయర్గా భారత జనతా పార్టీ అభ్యర్థులను ఎన్నుకోవడం జరిగింది ముందుగా మేయర్గా ఎన్నికల నుండి శ్రీనివాస్ గారికి డిప్యూటీ మేరిగా ఎన్నికల పెద్దలు యాద సునీల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ కరీంనగర్ గడ్డ మీద ప్రజల ఆశీస్సులతో కాశా జెండాను ఈ కార్పొరేషన్ మీద ఎగిరేయాలని కళ ఈ రోజు నెరవేరింది దీనికోసము అనేక సంవత్సరాలుగా కరీంనగర్ ప్రజలు నిలుస్తున్నారు భారతీయ జనతా పార్టీ చూస్తున్నది ఆ ప్రజల సహకారంతో ఆ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చిన ఈ రోజు చాలా సంతోషకరమైన రోజు ఇంతకుముందు మీరు చెప్పినట్టు నిన్న పక్క దేశంతో క్రికెట్ మ్యాచ్ లో భారత్ గెలిచింది ఈ రోజు పక్క పార్టీలతో యుద్దంలో కరీంనగర్ లో ఆడిన కబడ్డీ ఆటలో మేయర్ కప్ను భారతీయ జనతా పార్టీ గెలిచింది దీని వెనుక అనేక కుట్రలు ప్రజలకు బయటికి కనిపించిన కుట్రలు కుతంత్రాలు అవి బయట చెప్పరానివన్నీ కూడా కానీ ఎన్ని చేసినా కూడా ధర్మం వైపే ప్రజాస్వామ్యమే ఎప్పుడు గెలుస్తుందన్న విషయం ఈరోజు స్పష్టమైంది ఏదో దారిన భారతీయ జనతా పార్టీని రాకుండా చేయాలని చెప్పి ఈ ప్రజా తీర్పును పక్క పెట్టి కుట్రలతో గెలవాలని చెప్పి అడ్డుకోవాలని చెప్పి ప్రయత్నం చేశారు మంది ప్రయత్నం చేశారు అన్ని పార్టీలు ఒకటేనాయి కాంగ్రెస్ పార్టీ ఎంఎం పార్టీ బీఆర్ఎస్ పార్టీ అందరూ ఒకటే నడిచాడు అధికార దుర్నియోగం మా చేతిలో అధికారం ఉంది భారతీయ జనతా పార్టీకి ముప్పై గెలిచిన ఇండిపెండెంట్ సపోర్ట్ ఉన్నా కూడా ఏదో రకంగా మభ్యపెట్టి బెదిరించి కాకుండా చేస్తామని చెప్పి రెండు రోజుల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు ఎమ్మెల్యేల వరకు కూడా అందరు ఒకటే ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా పార్టీలన్నీ ఒక్కటై రెండు రోజుల పాటు మమ్మల్ని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేసిరో ఇలా తెలంగాణ రాష్ట ప్రజలు చూసారు కరీంనగర్ ప్రజలు చూశారు కరీంనగర్ ప్రజల చర్చ ఒకటి గెలిపించినాం ముప్పై మందిని భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను గెలిపిస్తే ఇలా వాళ్లకు మేయర్ పదవి రాకుండా ఈ పార్టీలన్నీ కలిసి అడ్డుకుంటాడాన్ని చూసి ప్రజలు ఆశ్చర్యపారు విస్మయాన్ని వ్యక్తం చేశారు గింత కుట్రలా ఇంత కుతంత్రాల కానీ అందరు ఒకటేరు కానీ ఏం పేరు చివరకు సాధించింది భారతీయ జనతా పార్టీ దానికి కారణం లేదు కేవలం భారత జనతా పార్టీ బలపడుతుంది భారత జనతా పార్టీని కరీంనగర్లో లో రానియద్దు ఈ కరీంనగర్లో భారత జనతా పార్టీ మేయర్ అయితే రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్టంలో భారత జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి ఒక సెంటర్గా ఆపోతుందని చెప్పి ఈ పార్టీలు భయపడ్డాయి చర్చించిన వాళ్ళందరూ కూడా కరీంనగర్ జరిగిన సంఘటనలు గుర్తుంచుకునే ఎస్ భారతీయ జనతా పార్టీ ఇక్కడ విజయం సాధించింది కాబట్టి నెక్స్ట్ ఇది తెలంగాణ రాష్టంలో భారతీయ జనతా ప్రభుత్వం ఏర్పడక కూడా అని చెప్పి భయపడే వాళ్ళందరూ ధైర్యంగా ఎన్నికల్లో అడ్డుకోలేక ప్రజలు తీర్పు ఇచ్చినప్పుడు కూడా దాన్ని పక్క పెట్టి ఈరోజు అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు ఇలా హండ్రెడ్ పర్సెంట్ ఇలా భారతీయ జనతా పార్టీ గెలిచింది ప్రజాస్వామ్యం గెలిచింది మా మోడీ గారికి మాట చూసినాం మేము సార్ కరీంనగర్ కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ గెలిపిస్తాం సార్ మా అమిత్ షా గారికి మాట చూసినాం మా నితిన్ నబీర్ గారికి మాట చూసినాం ఎట్టి బస్సులో కరీంనగర్ కార్పొరేషన్లో గెలిపిస్తాం గెలిపించి ఇలా భారతీయ జనతా పార్టీ దమ్మిందో చూపడతామని చెప్పి వారికి ఇచ్చిన మాట ప్రకారం అందరం కలిసి ఏ ఒక్క వ్యక్తి కాదు ఇలా ఇంతమంది భారతీయ జనతా పార్టీ సైనికులు గెలిచారు వాళ్ళ వీళ్ళందరూ కూడా ప్రజల కోసం పనిచేశారు భారతీయ జనతా పార్టీ మీద విశ్వాసం నమ్మకంతో నిలబడరు ప్రజలకు ఒక భరోసా కల్పించారు ప్రజలు మా మీద విశ్వాసం ఉంచి ఎలా ఇంతమందిని గెలిపించారు రెండు వేల ఐదులో ఇదే కార్పొరేషన్లో ఇదే కార్పొరేషన్లో కార్పొరేటర్ గెలిచిన తర్వాత ఆ రోజున్న ఆనందం ఆ సంతోషం ఆ ఉత్సాహం ఇప్పుడు అన్ని గుర్తొస్తున్నాయి ఇప్పుడు కానీ అదే కార్పొరేషన్లో అదే కార్పొరేషన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి మేయర్గా ఇవాళ సాధించడం కూడా అంతకంటే ఎక్కువ సంతోషం ఆనందాన్ని కలిగిస్తా ఉన్నది తెలంగాణ రాష్టం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి మేయర్ ఇవాళ కొలగాని శ్రీనివాస్ గారు మొట్టమొదటి డిప్యూటీ మేయర్ సునీల్ రావు గారు అది కరీంనగర్కి అవకాశం దక్కింది కానీ ఇంతమంది సైనికులు ఇలా ప్రజలతో గెలిచారు వీళ్ళందరూ కూడా ఒక కమిట్మెంట్ తో ఉన్నారు ఒక ప్రణాళికతో తయారీ ఉన్నారు ఎట్టి పక్షులు కిరణ్ గారు అభివృద్ది చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో వీళ్ళందరూ వచ్చారు తప్ప ఏ రాజకీయ అపేక్షతోనో డబ్బులు సంపాదించుకోవాలని చెప్పి ఆలోచనతో ఇవ్వలేరు ఎలాంటి అవినీతికి ఆస్కారం ఇవ్వకుండా ఎలాంటి ఆరోపణలకు ఆస్కారం ఇవ్వకుండా కరీంనగర్ కార్పొరేషన్ ను అభివృద్ది చేయాలకు లక్ష్యంతో మాత్రమే ఎన్నికల బరిలోకి దిగినాం ఇలా ప్రజలు ఆశ్రయించు సక్సెస్ అయినాం నేను మళ్లీ చెప్తున్నా ఈ ఎన్నికల వరకు మాత్రమే రాజకీయాలు ఎన్నికల తర్వాత రాజకీయాలను తగ్గించి అభివృద్ది ఎజెండాగా ముందుకు సాగాల్సిన అవసరం ఉంది అన్ని పార్టీలు కలిసి రావాల్సిన అవసరం ఉంది రాష్ట ప్రభుత్వం నిధులు ఇవ్వాల్సిందే కేంద్రం నుంచి నిధుల తీసుకొని రావాల్సిందే మన స్మార్ట్ సిటీ అభివృద్ధి అనేది కేంద్ర ప్రభుత్వ ఉన్న విషయాన్ని ప్రజలు గతంలో చాలా మంది అనేక రకాలుగా మేం దష్టం మేం దష్టం రాష్ట ప్రభుత్వం చాలా మంది చెప్పుకుంటారు కానీ ప్రజలు లేట్ అయినా కూడా లేటెస్ట్ గా తీర్పిచ్చి పూర్తి మెజార్టీ ఇచ్చి ఎలా మమ్మల్ని అంటే రాబోయే రోజులు కూడా తప్పడు కన్వేర్ అభివృద్దికి సహకరిస్తాం నిధులు తీసుకొస్తాం కార్పొరేటర్లు అందరం పోయి మా గౌరవ కార్పొరేటర్లు మేయర్ గారి నేతృత్వంలో మా డిప్యూటీ మేయర్ గారి నేతృత్వంలో అందరం పోయి కేంద్ర మంత్రులను కలిసం రాష్ట ప్రభుత్వాన్ని కలిసాం అందరూ కూడా కలిసి నిధులు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇది బీజేపీ బీజేపీ మేయర్ అని చెప్పి నిర్లక్ష్యం చేస్తే కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు అలా ఎంత ఇబ్బంది అంటే నిన్న వాళ్ళు చేసిన కుట్రలు మామూలు కుట్రలు ముఖ్యమంత్రి కూడా టీవీలు చూసినా మేము సోషల్ మీడియా చూసినాం అయిపోయింది బీజేపీ కనం అన్నారు కాంగ్రెస్ పార్టీ గెలిచిందన్నారు బీజేపీ రాదు కొంతమంది కేల్ కథం దుకాన్ బంద్ బీజేపీ కథం రకరకాలుగా ప్రచారం చేశారు కానీ ఎక్కడ మేము పట్టించుకోలే మాకు నమ్మకం ప్రజాసభ్య నమ్మకం ఉంది మా తల్లి మహాశక్తి మా తల్లి మీద విశ్వాసం మీద విశ్వాసం ఉంది ఇంత మేము సాధించామంటే నేను నమ్ముకున్న ఆ మహాశక్తి అమ్మవారి యొక్క ఆశీర్వాదం ఆ తల్లి యొక్క కరుణ కటాక్షాలే ఇలా విమలవాడ రాజన్న ఆశీర్వాదం గాని కొండగట్టు అంజన ఆశీర్వాదం గాని పాతబస్తీ భాగ్యలక్ష్మి తల్లి అనుగ్రహం గాని వాళ్ళని నమ్మినం వాళ్ళ ఆశీర్వాదంతో ప్రజల ఓట్లు పొందినం ప్రజల ఆశీర్వాదం మాకుంది గౌరవ కారపడానికి అందరికీంది ఇంత మెజార్టీగా మేము గెలుస్తాం కానీ దీన్ని కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఏఎం పార్టీలు ఎందుకు గుర్తు అన్ని పార్టీలు కలవడానికి కారణమేది కారణం ఏదోటి ఉండాలి స్పష్టం చేసిన అవసరం ఉంది మీరు అందరు కలిసి మీరు సాధించింది ఏంది వచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరిగే కాంగ్రెస్ పార్టీ వచ్చి ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చి ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకొని తిరిగే కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు వేదిక కానీ బహిరంగ సభల్లో రాజ్యాంగ బుక్కును పట్టుకుని తిరిగే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఐదు మంది ఇలా మాకు మద్దతిస్తే బలవంతంగా ఎత్తుకపోయి కుట్రలు చేసి ఫామ్ హౌస్ లో వేదికగా హోటల్లో వేదికగా మీరు అందరు కలిసి కుట్రలు చేయడం కారణం ఒక కారణం చెప్పండి మీరు ఎవరి మీద కోపం మీకు ఎవరి మీద కోపం మీకు మీరు గెలిచింది పద్నాలుగు సీట్లు మీరు గెలిచింది పద్నాలుగు సీట్లు ఈ బడబాయి చోటబాయి గెలిచింది మూడే సీట్లు మూడే సీట్లు బీఆర్ఎస్ పార్టీ కెలిసింది పది సీట్లు మీ అన్ని కలిసా తొమ్మిది అన్నీ కలిసా కూడా ఇలా మ్యాజిస్ట్రేట్ దాచలేదు మరి దేన్ని నమ్ముకొని మీరు మమ్మల్ని రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు నిధులు ఇవ్వలేదా కరీంకు కరీం స్మార్ట్ సిటీ కాలేదా కరీం అభివృద్ధి చెందలేదా ఇంకా చెందాల్సి లేదా పదకొండు సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఒక పైసా ఇచ్చిందా రెండు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఒక పైసా ఇచ్చిందా మీరు హామీలు ఇచ్చిరా దేనికి అడ్డుకునే ప్రయత్నం చేశారు వాళ్ళ చీకటి ఏంది ఏం కారణం లేదు బీ చెప్పి రావద్దు ఇప్పుడు ఆట మొదలైంది ఇప్పుడు ఆట మీరు స్టార్ట్ చేశారు ఎన్నికల ముందు ఆట మీరు స్టార్ట్ చేశారు ఆటకు ముగింపు మేమిచ్చిన ఇలా కప్పు గెలిచి మేము ముగింపించినాం బీజేపీని అడుకునే దమ్ము మీకు లేదు మీ కుట్రలు చేస్తే మీ కుతంత్రాలు చేస్తే తెలంగాణ రాష్టంలో యుద్దం స్టార్ట్ చేసినాం ఆ యుద్దం కరిపించే స్టార్ట్ అయింది కాంగ్రెస్ పార్టీకి నేను చెప్తున్నా ఇలా ఛాలెంజ్ చేస్తున్నా మీకు ఎక్కడికక్కడ మీ మెడల్ వస్తాం మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఆరు గ్యారెంటీలు అమలు చేయాల్సిందే రామచంద్రబాబు గారి నేతృత్వంలో ఈ తెలంగాణ రాష్టంలో మేము చేసే యుద్దానికి దమ్ముంటే మీరు తట్టుకునే కెపాసిటీ దమ్ముంటే మీరు తట్టుకోండి మీరు కరీంనగర్ లో గెలికిన మమ్మల్ని కరీంనగర్లో రాకుండా మూడు పార్టీలు అన్ని పార్టీలు కలిసి మీరు అడ్డుకున్నారు మీరు అందరూ విషయం స్పష్టమైంది ఇప్పుడు స్టార్ట్ ఆట మళ్ళా కొత్త ఆట మళ్ళా స్టార్ట్ అయింది ఇస్తాం దాన్ని కూడా ముగి పక్కా ఇస్తాం మేము పక్కా ముగింపిస్తాం మేము మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు మేము ఏదో రెచ్చిపోయి చెప్తాం నిన్న మీరు చేసే కుట్రను చూసి బాధపడి మేము ఎక్కడ భయపడలే కాంగ్రెస్ నువ్వు బీఆర్ఎస్ లో ఎంఏ పార్టీ చూసి నవ్వుకున్నా మేము మా క్యాంపులో అందరం నవ్వుకున్నా మేము వీళ్ళు గింత పిచ్చోలా నలభై సంవత్సరాలు గిన్ని సంవత్సరాలు దేశాన్ని పాలసే కాంగ్రెస్ పార్టీ ఏం ప్లాన్ లేకుండా అవగాహన లేకుండా ఎట్లా వస్తుందనుకున్నారు బయట వద్ద బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వేరే అంటారు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ కు నేను అభినంది చెప్తున్నా నాయకులందరూ ఒకటేరు నాయకులందరూ ఒకటై బీజేపీని అడుగునే ప్రయత్నం చేశారు కానీ బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ కొంత అది ప్రసక్తే లేదు భారతీయ జనతా పార్టీ ముప్పై సీట్లు గెలిచింది వాళ్ళకు స్వతంత్ర అభ్యర్థులు వారికి మద్దతు ఇస్తున్నారు వాళ్లకు ముప్పై ఐదు సీట్లు ఆల్రెడీ మ్యాజిక్ ఫేర్ వచ్చేసింది ప్రజలు చులుక నగుస్తారు కరీంనగర్ లో భారతీయ జనతా పార్టీకి ప్రజల ఆశీర్వాదం ఉంది మనం ఈ కుట్రలు చేయొద్దు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు ఇవాళ అడ్డుకున్న విషయం వాస్తవం బుద్ధిండాల కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు సిగ్గుండాల మీకు గిజ మీ కుట్రల మీది వచ్చి నిధులు వాడతారు మీరు ఏం చేసి ముఖ్యమంత్రి వ్యక్తి ఇయ్యాలి ముఖ్యమంత్రి గారు ఏం చేసి ముఖ్యత్వాన్ని చెప్పాలి ముఖ్యమంత్రి గారు రాత్రి మొగలు రెండు రెండు రోజులు నిద్ర మాని ఏ ఇక లియోనియో వేదికగా కుట్రలే కుట్రలు అయిపోయింది వాళ్ళ చిరు వీళ్ళ మడకపోయినాం వాళ్ళ మడకను కిడ్నాప్ రోడ్ వీట్ సోషల్ మీడియాలో మీడియాలో మొత్తం రాయించుకున్నారు ఏమైంది తీయాల ఏం సాధించారు ఇంతమంది ముఖ్యమంత్రి ఐదుగురు మంత్రులు ఎమ్మెల్యేలు బిఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం ఏమే పార్టీ ఒక్క బండి సంజయ్ అడుకోలేకపోయినారు ఒక బండి సంజయ్ ని ఒక భారతీయ జనతా పార్టీ మా సైనికులు అడుకోలేకపోయారు మీరు వీళ్ళెవ్వరు పైసలు పెట్టి గెలవలే వీళ్ళందరూ నెల రోజుల నుంచి గత రెండు సంవత్సరాలు ఒక్కొక్కరి ఇళ్లలో తిరిగి ప్రజలకు విశ్వాసం కలిగించి ప్రజల ఆశీర్వాదం కూడా చెప్పాలి ముఖ్యమంత్రి గారు చెప్పాలి ఏం సాధించారు ముఖ్యమంత్రి గారు చెప్పాలి ఇవాళ చెప్పుడు కెన్మీర్కి ఎన్ని ఇచ్చాడు మీరు ఇలా నిధులు ఇయ్యారా పజల్ మీరు ఆవిశ గెలుచుకోండి అడ్డుకుంటారా మళ్ళీ దీనికి ఏం చెప్తారు మీరు కలవలేదని చెప్పండి నేను ప్రూఫ్ చేస్తా మీరు కలవలేదు మాకు సంబంధం లేదని చెప్పండి నేను ప్రూఫ్ చేస్తా తెలంగాణ రాష్టంలో ప్రత్యాన్వయం భారతీయ జనతా పార్టీ వాళ్ళ రాష్ట పార్టీ రామ్ చంద్ర గారు ఫోన్ సంజయ్ భాయ్ సంజయ్ నీ వెనక నేనున్నా నువ్వు ముందు సపోర్ట్ చేసి నాకు మా కిషన్ గారు క్యాంపుకి వచ్చి ఇదే అగ్రెసివ్ అవో నీ వెనుక నేనున్నా అని చెప్పన్నాడు డాక్టర్ లక్ష్మణ్ గారు ఫోన్ చేసి దూకుడు పెంచుడు నీ వెనక రాష్ట్ర పార్టీ ఉందని చెప్పన్నారు మా నితిన్ నవీన్ గారు ఫోన్ చేసి ప్రజాస్వామ్య బద్దంగా మన ఎన్నికలు గెలవాలి ప్రజలు తీర్పు కోరండి మీరు మీకండగా జాతీయ పార్టీ ఉందని చెప్పి మా జాతీయ అధ్యక్షులు నితిన్ నబిన్ గారు ఫోన్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తూ మాకు విశ్వాసం కల్పిస్తూ మాకు ధైర్యం చెప్తూ మనం ప్రోత్సహించే ప్రయత్నం చేశారు మా జాతీయ అధ్యక్షులు నితిన్ నమిడి గారు ఈ సందర్భంగా మా రాష్ట అధ్యక్షులు రామచంద్ర గారికి నిజంగా ప్రత్యేక అభిప్రాయాలు వారు చేయని సహాయం లేదు అన్ని రకాలుగా నాకు గాని మా కార్పొరేట్ అభ్యర్థులకు నాయకులకు అందరు కూడా నేను రాష్ట అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కూడా ఈ స్థాయిలో ప్రోత్సహించలేక అప్పుడు అదే ఎక్కువ అనుకోండి నేను కానీ రామచంద్ర గారు దానికి రెండు దళులు వీళ్ళని ప్రోత్సహించే ప్రయత్న చేశాడు మమ్మల్ని ఆదుకునే ప్రయత్న చేశాడు ఇట్ ఆఫ్ నితిన్ అబడ్ కానీ వాళ్ళకి చాలా అభినంది శుభాక శుభ కృతజ్ఞతల వారికి ముఖ్యంగా ఇవాళ స్మార్ట్ సిటీ ప్రకటించి ఈ గెలుపుకు ప్రధాన కారకుడు మాకు మా పియత నేత మన ఆరాధ్యత మన నరేంద్ర మోడీ గారికి నిజంగా కరీంనగర్ ప్రజల తరఫున వారికి రెండు చేతులు జోడించే వాళ్ళు అదేవిధంగా మా అమిత్ గారికి మా అమిత్ షా గారికి హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు కూడా హృదయపూర్వక అభినందనకు కృతజ్ఞతలు వారికి నిజంగా అందరి ఆశీర్వాదంతో ఇలా మోడీ గారు అమిత్ షా గారు నితిన్ నంబర్ గారు రామ్ చంద్ర గారు కిషన్ రెడ్డి గారు లక్ష్మణ్ గారు డీకే అన్న గారు మా గౌరవ పార్లమెంట్ సభ్యులందరూ కూడా మా గౌరవ శాసన సభ్యులు మా గౌరవ శాసన మండలి సభ్యులు మా రాష్ట నాయకత్వం అంతా కూడా కరీంనగర్ గెలుపులో వాళ్ళు ప్రధాన భూమిక పోషించారు ఎప్పటికప్పుడు మాకు సూచనలు సలహాలు ఇస్తూ అందరు కూడా సలహాలు ఇస్తూ మళ్ళీ ఈ గెలవడానికి ప్రధాన కార్యకులు లేరు ఇతర మండలాల నుంచి ఇతర జిల్లాల నుంచి వాళ్ళు చూడ కార్యకర్తలు కష్టపడి పనిచేశారు మా గెలుపు కోసం వాళ్ళు ప్రయత్నం చేశారు వీటన్నిటికీ ముఖ్యంగా కరీంనగర్ ప్రజలు ఇవాళ మమ్మల్ని ఆశ్రదించారు వారందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా కరీంనగర్ అభివృద్దికి కట్టుబడి ఉన్నాం రాజకీయాలకు అతీతంగా ఈ కరీంనగర్ అభివృద్ది లక్ష్యంగా మేము ముందుకు పోతాం విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా రాజకీయ ఎజెండా పక్కబెట్టి పెట్టి అభివృద్ది లక్ష్యంగా మేము ముందు పోతాం దాంతోపాటు సహకరించినటువంటి మీడియా మిత్రులకు ఈ ఎన్నికల్లో భాగస్వామ్యమై కష్టపడి పనిచేసినటువంటి అన్ని శాఖల సిబ్బంది పోలీస్ సిబ్బంది అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ బయటకు వచ్చి బీజేపీ ఏం పాత్ర నేను చెప్తున్నా కదా కార్పొరేటర్లు వాస్తవాలు గ్రహించారు కానీ వాళ్ళ ఆది నాయకత్వం గ్రహించలేకపోయింది బీజేపీని అడుకోవడానికి కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కే ప్రయత్నం చేసింది కుట్రలు చేసింది కానీ గ్రౌండ్ ఏందని తెలుసు కార్పొరేటర్లకు ఎందుకంటే గ్రౌండ్ కార్పొరేటర్లు ప్రజలు స్థానికంగా కరీం లో ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రజల ఆలోచన ప్రజల ఆశీర్వాదం ఎవరికి ఉందని చెప్పి వాళ్ళు గ్రహించారు కాబట్టి మనం చేయడం తప్పు అని చెప్పి ఇలా బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు నిలదీశారు వాళ్ళు మీరు అలా అంటున్నారు కానీ కొన్ని మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ బిఆర్ఎస్ రెండు కలిసి జట్టు కట్టి ఇప్పుడు చైర్మన్ వైస్ చైర్మన్ పంచుకున్నారు నన్ను చెప్తున్నారు ఇద్దరు ఒకటే ఇక్కడ సక్సెస్ ఇక్కడ బీఆర్ఎస్ కార్పొరేట్ గొప్పతనం అంటున్నాడు నేను బీఆర్ఎస్ కార్పొరేట్ కొంతమంది గొప్పతనం అంటున్నాడు నేను జమ్మిగుంటలో సేమ్ పాలసీ అక్కడ అక్కడ అమలై ఇండిపెండెంట్ ని పెట్టి అక్కడ కాంగ్రెస్ బిఆర్ఎస్ మద్దతు ఇచ్చాయి ఇండిపెండెంట్ చివరికి బయటకు వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ బీఆర్ఎస్ అంటే ఏమైంది మీ రాజకీయం అంటున్నా బండి సంజయ్ రాజకీయం ముందు మీ రాజకీయం ఏమైంది భారత జనతా పార్టీ మా సైనికుల దమ్ము ముందు ఏమైంది మీరు ఏమైంది మరి చెప్పరా చిట్కలేశ్వరు కాంగ్రెస్ కొంతమంది ఇట్లా చిట్కలేశి గిజన రాజకీయం అన్నారు నేనంటున్నా రాజకీయం అంటే గిజన్ నేనంటుండే ఇవాళ రాజకీయం అంటే గిజన్ నేనంటున్నా అంటే బీఆర్ఎస్ డ్రాప్ అవడం వల్ల మీకు ప్లస్ అయింది తప్ప మీరు పోషించిన పార్టీ కదా మ్యాజిక్ ప్లేయర్ రాదు కదా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలేదు కదా కాంగ్రెస్ పార్టీ పోటీ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీకి ఎంఏ పార్టీ మద్దతు ఇచ్చింది నువ్వు గెలిచింది ఎవరు కరీంనగర్ ఈ ప్రాంతం అనేది ఫస్ట్ చూడ బీజేపీకి అనుకూలమైన వాతావరణం బీజేపీ మీద నరేంద్ర మోడీ గారి మీద విశ్వాస నమ్మకం ప్రజలకు ఎక్కువ గతంలో విద్యాసావు గారు రెండుసార్లు ఇక్కడ ఎంపీగా గెలిచారు ఇక్కడ మొన్న ఎమ్మెల్సీలు రెండు గెలుస్తాం నేను రెండుసార్లు ఎంపీ గెలిచిన ఇప్పుడు మేయర్ కూడా గెలుస్తాం కానీ ప్రజల విశ్వాస నమ్మకం ఇలా మా మీద ఉంది కాబట్టి ఇంకా ఏ ఉత్సాహంతో ఇంకా ఇంకా దూకుడుగా పనిచేస్తాం అగ్రెసివ్గా పనిచేస్తాం పక్కా ఇప్పుడు దాని మీద మేయర్ గారు మారుతారు డిప్యూటీ మేయర్ మారు అది కూడా నేను మారితే మీరు రేపే అంటారు బండి సంజయ్ వచ్చి ఆజమైరాయిస్తున్నారు అంటారు కాబట్టి పాలకవర్గం మా వాళ్ళందరూ కూడా నీతివంతులు మేమంతా నీతివంతులను గెలిపించిన ప్రజలు కాబట్టి మేయర్ గారు గౌరవ మేయర్ గారు గౌరవ డిప్యూటీ మేయర్ గారు ఉన్నారు మా పాలకవర్గం మా కార్పొరేట్ గౌరవ కార్పొరేట్లు అందరు ఉన్నారు వాళ్ళందరూ కలిసి కూడా అవినీతికి ఆస్కారం లేకుండా అక్రమాలకు ఆస్కారం లేకుండా కరీంనగర్ ప్రజలను కాపాడడం కరీంనగర్ ప్రజలను కరీంనగర్ను అభివృద్ధి చేయడం లక్ష్యంగా ముందుకు పోతాం ఏదైనా అవినీతి అవినీతికి ఎట్టి పనులు వ్యతిరేకం అవినీతి చేసిన వాళ్ళు అవినీతికి పాల్పడలు వదిలిపడే పరిస్థితి లేదు తీసుకొస్తాం పక్కా మేము అది నమ్మే ప్రజలు మాకు ఓడిసారు స్మార్ట్ సిటీ తీసుకొచ్చారు ఇంకా మిగిలిన పనులు కూడా పూర్తి చేస్తాం నమ్మే ఓడిస్తాడు ఆ స్థాయిలో పనిచేస్తాం చేస్తాం పై ఇప్పుడు గెలుస్తాం ఇప్పుడే నరేంద్ర మోడీ గారిని కలిపి కలిస్తాం కలిసి వాళ్ళకు వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటాం కర్మీనర్ నగర అభివృద్ధికి రిక్వెస్ట్ చేస్తాం నిధులు తీసుకొస్తాం ఇవ్వకుండా మెడలు వాడతాం రిక్వెస్ట్ లేదు డిమాండే మూడదాంగ రిక్వెస్ట్ ఉండే వాళ్ళ కుట్ర చూసినాక వీళ్ళకి అభివృద్ధి ముఖ్యం కాదు వీళ్ళకు వీళ్ళకి అధికారం అని చెప్పిస్తాం డిమాండే లేకుండా మాకు ముప్పై ఐదు మంది మా సైనికులు ఉన్నారు గల్లీ గల్లిలో చెప్తాం ఇగో కేంద్ర ప్రభుత్వం కరీంనభివృద్ది కోసం ఈ నిధులొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇస్తలేదు పక్కా చెప్తాం మేము చేసే చెప్తాం రాష్ట్ర ప్రభుత్వం చేదు కూడా చెప్తాం ధన్యవాదాలు నమస్కారం నేను ముందుగా ఒక మధ్యతరగతి రైతు కుటుంబం నుంచి రావడం జరిగింది ఒక సామాన్య కార్యకర్తను భారతీయ జనతా పార్టీలో మాత్రమే గుర్తించడం జరుగుతుంది ఈ రోజు నన్ను గుర్తించినందుకు ఇది కార్యకర్తల అందరి విజయం ఇది దాదాపు కేంద్ర హోంశాఖ బండి సంజయ్ గారు అన్నగారి ఆశీర్వాదంతో ఈరోజు కరీంనగర్ కార్పొరేషన్ పై కాసే జెండా ఎగురవేయడం జరిగింది మేయర్గా ఈ రోజు ఎన్నుకోవడం జరిగింది వారి ఆశీర్వాదంతో అలాగే కేంద్ర నాయకత్వ ఆశీర్వాదం మా కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్ ఆశీర్వాదంతో రాష్ట అధ్యక్షులు రామచంద్ర రావు గారు రాష్ట ఉపాధ్యక్షులు మా జిల్లా అధ్యక్షుల సహకారంతో కరీంనగర్ పైన కాశా జెండా ఎగరవేయడం జరిగింది ఎన్నో సంవత్సరాల నుంచి కార్యకర్తల కలను ఇలా నెరవేర్చడం జరిగింది గతంలో స్మార్ట్ సిటీ కింద నిధులు తీసుకురావడం వల్ల అభివృద్ది జరిగింది ఆ అభివృద్దిని చూసి బండి సంజయన్న గారి ఆధ్వర్యంలో ఇంతమంది కార్పొరేటర్లను గెలిచి ఇలా కరీంనగర్ కార్పొరేషన్ ను కైవసం చేసుకోవడం జరిగింది దీన్ని సహకరించిన కరీంనగర్ నగర ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే దీనికి కష్టపడ్డ కార్యకర్తలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై హింద్ జై శ్రీరామ్